అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుంది. మరి ఇందులో భాగంగానే కూటమి ప్రభుత్వం మరొక నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం సూపర్ సిక్స్ పథకాల్లో ఒకటైనటువంటి మరొక పథకాన్ని ఏపీ ప్రభుత్వం ప్రారంభించేందుకు సిద్ధమైంది. మరి ఈ పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా మనకు పద్దెనిమిది వేల రూపాయలను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే అంగీకారం తెలిపింది. మరి ఈ పథకానికి సంబంధించి ఇప్పటికే మహిళలంతా కూడా మన సబ్స్క్రైబర్స్ అంతా కూడా అడుగుతూ ఉన్నారు, అన్న డేట్ ఫిక్స్ అయిందా, ఎట్లా అప్లై చేసుకోవాలి, ఎప్పుడు ఈ పథకాన్ని ఇస్తారు అని చెప్పేసి. మరి మొన్న సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా మనకి ఈ పథకం గురించి చర్చించడం జరిగింది. మరి ఈ యొక్క పథకానికంటే ముందు అంటే మనకు నిన్నటి రోజున మరొక కొత్త పథకాన్ని కూడా అమలు చేయడం జరిగింది ఏపీ ప్రభుత్వం. మరి ఈ పథకానికి కూడా విధి విధానాలు అయితే ఖరారు చేసి ఈ పథకాన్ని కూడా ప్రారంభించేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఈ పథకం ద్వారా మహిళలకు ఎప్పటి నుంచి డబ్బులు వస్తాయి, ఏ మహిళలకు డబ్బులు వస్తాయి, ఏ మహిళలకు డబ్బులు రావు, మరి ఏమైనా కొత్త రూల్స్ ఏమైనా తీసుకొచ్చారా ఈ పథకానికి సంబంధించి, ఏం చేయాలి ఏంటనే వివరాలని కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి వీడియోని. అలాగే వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు వీడియోను లైక్ చేసిన తర్వాత పక్కనే షేర్ బటన్ కూడా ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని, అంటే ప్రభుత్వం ఏ తేదీన ఏ పథకాన్ని అమలు చేస్తుంది, ఎప్పుడు మనకి ఈ పథకాల ద్వారా మనకు డబ్బులు వస్తాయి ఏంటనే వివరాలన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది. ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు నేరుగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని ఈ విధంగా మీరు సబ్స్క్రైబ్ కనుక చేసుకుంటే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరింత మంచి సమాచారాన్ని మీకోసం నేను అందిస్తాను. దయచేసి మీరు తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, కొత్తవారు కానీ పాతవారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారని ఆశిస్తున్నాను. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తను చెప్పబోతోంది. ఎందుకంటే ఇప్పటికే మనకు చాలా లేట్ అయింది. ఈ పథకం కోసం మహిళలు కూడా ఎక్కువగా ఎదురు చూస్తున్నారు. మరి ఈ పథకాన్ని కనుక అమలు చేస్తే ఏపీ ప్రభుత్వానికి మరింత మేలు జరుగుతుందన్నమాట. ఎందుకంటే మనకు ఈ యొక్క పథకం ద్వారా ప్రతి మహిళ కూడా ప్రతి నెల కూడా డబ్బులు తీసుకోవచ్చు, లేదా సంవత్సరానికి ఒకసారి డబ్బులు కూడా తీసుకోవచ్చు. మనకు ఈ విధంగా ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఈ యొక్క పథకాన్ని ప్రారంభించేందుకు కూడా మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా మనకు చర్చించడం జరిగింది. మరి దానికంటే ముందు ఒక పథకం అమలు చేయాలి కాబట్టి ఆ పథకాన్ని అమలు చేశారు. ఇప్పుడు తాజాగా ఈ పథకాన్ని అమలు చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఈ పథకానికి మనం ఎలా అప్లై చేసుకోవాలి, నిజంగానే ఈ పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తున్నారు, మరి ఈ పథకానికి సంబంధించిన అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, విధి విధానాలు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను ఈ వీడియోలో. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క ada bidda Nidhi అనే పథకాన్ని అయితే ఏపీ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుందన్నమాట. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగి ఉన్నారో ఆ మహిళల్లో ఎక్కువగా మనకు S C, S T, B C, E B C, minority కులాలకు సంబంధించిన మహిళలకి ఈ పథకాన్ని ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మనకు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చాలా గతంలో అన్ని కులాల వారికి కూడా ఇస్తామని చెప్పినా కానీ మళ్ళీ కూడా మనకు జనరల్ కేటగిరీ వారికి వేరొక పథకాన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ, మైనారిటీలోని మనకు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుంది. మరి ఈ పథకం ద్వారా ప్రతి మహిళ కూడా మనకు ఒక్కొక్క మహిళకు కూడా మనకు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయి. మరి ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున లెక్క పెట్టుకుంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయి. ఈ పద్దెనిమిది వేల రూపాయలు కూడా మీకు రావాలి అంటే మహిళలు కొన్ని అర్హతలు కలిగి ఉండాలి. ముఖ్యంగా మహిళలందరికీ కూడా ప్రభుత్వం అనేక పథకాల ద్వారా కూడా మేలు చేస్తుంది. ఇప్పటికే మనకు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, ఉచిత బస్సు ప్రయాణం కానీ, తల్లికి వందనం పథకం కానీ ఇట్లా కొన్ని పథకాలను ఆల్రెడీ ఏపీ ప్రభుత్వం విడుదల చేసింది. మరి ఇందులో భాగంగానే ఈ మహా మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో ఆ మహిళలందరికీ కూడా ఈ ada bidda Nidhi పథకం ద్వారా కూడా ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను ఇస్తే వారికి మరింత మేలు జరుగుతుందనే ఉద్దేశంతో ఈ పథకాన్ని ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ప్రతి మహిళ కూడా రేషన్ కార్డు కలిగి ఉండాలి. రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డుతో పాటు బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇవన్నీ కూడా ఉండడంతో పాటుగా ప్రతి మహిళ కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. అలాగే ఈకేవైసీ కూడా పూర్తి చేసుకుని ఉండాలి. అలాగే బ్యాంకు అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఉండాలి. అంటే మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ ఉండాలి. మీరు ఎప్పుడైతే ఆధారు ఫోన్ నెంబర్ లింకు లేకపోతే కనుక డబ్బులు అస్సలు రావు. అంటే ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఆధార్ బేస్డ్ పేమెంట్లనే పంపిణీ చేస్తుంది. అంటే మీ యొక్క ఆధార్ కార్డు ఏ అకౌంట్కు లింక్ అయి ఉంటుందో ఆ అకౌంట్కి డబ్బులు వచ్చేస్తాయి. మీకు ఎన్ని అకౌంట్లన్నా ఉన్నాయండి, మీ ఆధార్ కార్డు ఏ అకౌంట్కి లింక్ అయిందో ఆ అకౌంట్కి డబ్బులు వచ్చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్కి లింక్ అయ్యే విధంగా చూసుకోండి. నేను చెప్పేది ఏంటంటే ఇంకోటి, మీకు ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు అలాగే బ్యాంక్ అకౌంట్కు అదే నెంబర్ని కనుక మీరు లింక్ చేసుకుంటే మీకు మరింత మేలు జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుందన్నమాట. మరి బ్యాంక్ అకౌంట్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మీ బ్యాంక్ అకౌంట్ ఏదైనా హోల్డ్లో ఉన్నా, లేకపోతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అయిపోయినా, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ పని చేయకుండా మైనస్లో ఉన్నా, ఇవన్నీ కూడా ఉంటే ఆ బ్యాంక్ అకౌంట్కు బదులు వేరొక బ్యాంక్ అకౌంట్ చేసుకోండి. ఎందుకంటే కొత్తగా ఏదైతే బ్యాంక్ అకౌంట్ చేసుకుంటారో ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్తో పాటుగా ఎన్పిసిఐ లింక్ కూడా చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇట్లా ఎన్పిసిఐ లింక్ అనేది మీరు చేసుకుంటే కనుక మీకు ఆటోమేటిక్గా ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కి అన్నీ లింక్ అయిపోతాయి. ఈ బ్యాంక్ అకౌంట్కి డబ్బులు వచ్చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మహిళలు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఈ పథకాన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఇచ్చినటువంటి హామీలనే కాకుండా ఇవ్వనటువంటి హామీలను కూడా కుటుంబ ప్రభుత్వం వన్ బై వన్ అంటే ఒకటి తర్వాత ఒకటి అమలు చేస్తూ ఉంది. మీరు ఖచ్చితంగా చూడొచ్చు, రీసెంట్గా మనకు ఆటో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం మనకి యొక్క డబ్బులు అనేది విడుదల చేసింది. ఆటో వాళ్ళందరికీ కూడా ఒక్కొక్క ఆటో సోదరుడికి కూడా పదిహేను వేల రూపాయల చొప్పున నిన్నటి రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారు డబ్బులను అయితే ఆటో సోదరుల ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. మరి ఈ విధంగా ఉండడం వల్ల ఏంటంటే చాలామంది మహిళలు మిగిలినటువంటి పథకాలను కూడా అమలు చేస్తారు కాబట్టి మహిళలు ఎంతో ఆశతో ఉన్నారనమాట. మరి ప్రభుత్వం ఈ పథకానికి విధి విధానాలు గతం నుంచి కూడా చెప్తూ ఉంది. అలాగే మనకి ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఎవరికి ఈ పథకం రాదు అని చెప్పేసి చూస్తే ముఖ్యంగా మీరు ఎవరైతే మహిళలు ఉన్నారో వారు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోయినా, ఈకేవైసీ లేకపోయినా, ఎన్పిసిఐ లింక్ లేకపోయినా ఈ యొక్క డబ్బులు అనేది రావు. దీంతో పాటుగా ప్రతి మహిళకు కూడా మనకు డబ్బులు రావాలి అంటే మహిళలు ప్రత్యేకంగా మనకు కొన్ని పనులు అయితే చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మహిళలకి యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి ఈ విధంగా ప్రభుత్వం మనకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంది. ఖచ్చితంగా ఈ యొక్క ada bidda Nidhi పథకాన్ని ఈ నెల చివరి వారం నుంచి కూడా దీపావళి కానుకగానే ఈ పథకాన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. మరి ఇప్పటికే కొన్ని లక్షల మంది మహిళలు ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాల్సినటువంటి వారు. మరి డేటా అనేది ప్రభుత్వం సేకరిస్తూ ఉంది. ఎంతమంది మహిళలు ఉన్నారు, ఏ కులానికి సంబంధించి ఎంతమంది ఉన్నారు, ఈ పథకానికి సంబంధించి ఎట్లా అప్లై చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అలాగే మనకు ఆరు దశల ధృవీకరణ కూడా పరిగణలోకి తీసుకుంటుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఆరు దశల ధృవీకరణ చాలా ఇంపార్టెంట్. మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వచ్చినా మీకు ఈ యొక్క పథకాలు రావు. ఇప్పుడు మీకు ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. మరి దీని గురించి ప్రత్యేకంగా వీడియోనే చేద్దాం అనుకున్నాను. ఏదైతే ప్రభుత్వం అవకాశం ఇచ్చింది ఇప్పుడు మీకు ఈ మధ్యకాలంలో మార్చి నుంచి డిసెంబర్ వరకు కూడా, అంటే గత ఏడాది మార్చి నుంచి డిసెంబర్ వరకు కూడా ఎక్కువగా కరెంటు బిల్లులు రావడం మీరు గమనించే ఉంటారు. మరి ఎక్కువగా కరెంటు బిల్లు వచ్చినటువంటి వారంతా కూడా ఇప్పుడు కరెంటు కేంద్రం ఏదైతే ఉంటుందో, ఏఈ ఆఫీస్ ఏదైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి మీరు సవరించుకోవడానికంటే అందులో నుంచి మీకు బిల్లులు ఎక్కువగా వచ్చాయి. ఈ ఎక్కువగా రావడం వల్ల ఏంటంటే మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు రావడం వల్ల ప్రభుత్వం అందించేటువంటి సంక్షేమ పథకాలను చాలామంది కోల్పోయారు. అలాగే కరెంటు బిల్లు కూడా ఎక్కువ వచ్చింది, ఎక్కువ యూనిట్లు వచ్చాయి మనకు. ఇవన్నీ కూడా సరి చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ఇప్పుడు దయచేసి ఇట్లా ప్రాబ్లం ఎవరికైనా ఉంటే మీరు ఒకసారి మీ కరెంట్ ఆఫీస్లో వెళ్ళి సంప్రదించి ఈ కారణాన్ని మీరు సాల్వ్ చేసుకోండి. అలాగే నాలుగు చక్రాల వాహనం ఉంటే మీకు ఈ పథకాలు కావాలి ప్రభుత్వం నుంచి అనుకుంటే నాలుగు చక్రాల వాహనం మీకు ఉండకూడదు, దాన్ని వేరొకరి మీదకి ట్రాన్స్ఫర్ చేసేయాలి. దాంతోపాటుగా మనకు ఈ యొక్క పెన్షన్లు తీసుకుంటున్నటువంటి మహిళలకి యొక్క పథకం రాదు, ఎందుకంటే వాళ్ళకు పెన్షన్ రూపంలో ప్రతి నెల నాలుగు వేల రూపాయలు వస్తుంది కాబట్టి. అలాగే వికలాంగులు అయితే మనకు ఆరు వేల రూపాయల పెన్షన్ వస్తుంది కాబట్టి ఈ పథకం రాదనమాట. మరి ఇవన్నీ కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంది, ఇవన్నింటిని కూడా రూల్స్ కింద తీసుకొస్తున్నారు. మరి ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్న ప్రభుత్వ ఉద్యోగులైనా, అలాగే వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువగా స్థలం ఉన్న మున్సిపాలిటీ ఏరియాల్లో ఇట్లా వాళ్ళందరికీ కూడా రాదని చెప్పేసి మరొకసారి ప్రభుత్వం స్పష్టం చేసింది. మరి వీటిని అన్నింటిని కూడా మీరు సరి చేసుకుని సిద్ధంగా ఉండండి. ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ పథకాన్ని ప్రారంభించబోతుందండి. గత పథకాల కంటే భిన్నంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన వివరాలు మీకు అందుతాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే మీకు ఏమవుతుందంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు ఏపీ ప్రభుత్వం ada bidda Nidhi పథకానికి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటుంది. మరి దీపావళి కానుకగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క ada bidda Nidhi పథకం ద్వారా ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అందించేటువంటి అవకాశం ఉన్నట్లు ఇక్కడ ప్రభుత్వం అయితే చెబుతుంది. కాబట్టి మీరు ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ మీరు సిద్ధంగా ఉంటే మీకు తప్పకుండా ఈ పథకం ద్వారా డబ్బులు వస్తాయి. రెడీగా ఉండండి. Ration card, Aadhaar card, bank account సిద్ధంగా పెట్టుకోండి. ఇవన్నీ కూడా మీ దగ్గర ఉన్నాయంటే మీకు ఈ పథకం వచ్చినట్లే. మరి నేను చెప్పేదంతా కూడా ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉంటే మీకు ఏ డౌట్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో అడగండి, ఖచ్చితంగా నేను మీకు సరైన సమాచారాన్ని అందిస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ను మీ derangula Mahesh ఛానల్ మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. ఎవరు కూడా మర్చిపోవద్దు మీ డేరంగుల మహేష్ని.